హలో హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to AMMAYIGAARI RUCHULU. ఎలా ఉన్నారండి? బాగున్నారా? మేమైతే బాగున్నామండి. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. మీరు బాగుంటేనే మేము కూడా బాగుంటాము. సో ఈరోజు మన యూట్యూబ్ ఛానల్ అమ్మాయి గారి రుచుల్లో రెసిపీ ఏంటి అంటే corn flakes అండి. వర్షం పడ్డది కదా, వాతావరణం అనేది చాలా కూల్ అయిపోయింది, క్లైమేట్ టోటల్లీ చేంజ్డ్ కదా. సో ఈ టైంలో మనకి వేడి వేడిగా ఏవైనా తినాలనిపిస్తుంది కదా. సో అందుకనేసి నేనైతే corn flakes mixture అయితే చేశానండి. పిల్లలకు, పెద్దలు కూడా, పిల్లలు కూడా తినొచ్చు. సో ఈ వీడియోలో చూపించాను ఎలా చేస్తాను అనేది. ఒకసారి అయితే మీరు కూడా వీడియో చూసిన తర్వాత నచ్చితే మీరు కూడా ట్రై చేయండి, లైక్ ఇవ్వండి, షేర్ చేయండి, ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఫ్రెండ్స్, రిలేటివ్స్, నైబర్స్ ఎవరున్నా కూడా వీడియో అనేది షేర్ చేయండి. ఓకేనా ఫ్రెండ్స్? ఈ రోజు అయితే మన రెసిపీలోకి అయితే వెళ్దాం. ఓకేనా? హలో హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారండి? బాగున్నారా? మేమైతే బాగున్నామండి. ఈరోజు మన యూట్యూబ్ ఛానల్లో రెసిపీ వచ్చేసి ఏంటంటే స్నాక్స్ రెసిపీ అండి. వర్షం పడ్డది కదా, వాతావరణం క్లైమేట్ మొత్తం చేంజ్ అయింది కదా, కొంచెం ఈ చల్లదనానికి ఏమైనా స్నాక్స్ తింటే బాగుంటుంది అనేసి పిల్లలకు చేసి పెడదామనేసి ఈరోజు అయితే నేను corn flakes అయితే చేశానండి. వీడియోలో చూపించినట్టుగా ఒక కప్పు వరకు అయితే నేను corn flakes అయితే చేశాను. corn flakes యొక్క మిక్చర్ ఎలా చేశాను అనేది వీడియోలో చూపించబోతున్నాను. ముందుగా దానికోసం అయితే కరివేపాకు తీసుకున్నాను. కరివేపాకు కూడా ఆయిల్లో డీప్ ఫ్రై అనేది చేసుకోవాలండి. ముందుగా corn flakes గురించి కొన్ని విషయాలు అయితే తెలుసుకుందాము. corn flakes అనేది చాలా వరకు అయితే అందరు మార్నింగ్ బ్రేక్ఫాస్ట్లో పాలలో కలుపుకొని తింటారండి. ఎక్కువగా ఇది షుగర్ పేషెంట్స్ కానీ తీసుకోవద్దండి, ఎందుకంటే ఇందులో గ్లూకోజ్ పర్సంటేజ్ ఎక్కువగా ఉంటుంది, చక్కెర శాతం కూడా ఎక్కువగా ఉంటుంది. కాబట్టి డయాబెటీస్ ఉన్నవారు తీసుకోకుండా ఉండడమే చాలా వరకు అయితే బెటర్ అండి. ఇందులో ఉన్నటువంటి గ్లైసమిక్ అనేది చాలా ఎక్కువ పర్సెంట్లో ఉంటుంది కాబట్టి ఇది మార్నింగ్ బ్రేక్ఫాస్ట్లో కానీ పాలలో తీసుకునేవారు డయాబెటీస్ పేషెంట్స్ మాత్రం తీసుకోవద్దండి. అదొకటి నేను ఇందులో చెప్పేది. ఈ విధంగా ఫ్రై అయితే చేసుకోవాలండి. నేను వీడియోలో చూపిస్తున్నాను కదా, ఈ విధంగా అయితే corn flakes అయితే ఆయిల్ మాత్రం దీనికైతే ఆయిల్ మాత్రం బాగా వేడి కావాలండి. వేడి అయితేనే మనకి corn flakes అనేవి పర్ఫెక్ట్గా వస్తాయన్నమాట. ఈ విధంగా corn flakes అనేవి ఆయిల్లో ఫ్రై చేసుకోవాలి. చేసుకొని ఇందులోకి కావాల్సినటువంటి ఇంగ్రీడియంట్స్ నేనైతే క్యాష్యూ నట్, పల్లీలు అండ్ కరివేపాకు వేసానండి. కొద్దిగా ఆమ్చూర్ పౌడర్ కూడా వేసుకుంటే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది అనమాట. వీటన్నిటిని ఒక బౌల్లోకి అయితే మనం ట్రాన్స్ఫర్ అయితే చేసుకోవాలి. చూసారా, ఈ విధంగా చేసుకున్న తర్వాత నెక్స్ట్ పల్లీలు కూడా ఆయిల్లో ఫ్రై చేసుకోవాలి.
ఆయిల్లో ఫ్రై చేసుకున్న తర్వాత వీటన్నిటిని ఒక బౌల్లోకి లేదా ఒక ప్లేట్లోకి అయితే తీసుకోవాలన్నమాట. తీసుకొని బాగా మిక్సింగ్ అయితే చేసుకోవాలి. చేసుకున్నట్లయితే మనకు కావాల్సినటువంటి corn flakes mixture అనేది రెడీ అయిపోతుందండి. పిల్లలు చాలా ఇష్టంగా తింటారు, పెద్దవాళ్ళకు కూడా చాలా ఇష్టంగా ఉంటుంది. ఈ విధంగా చేసుకొని వీటన్నిటిని అయితే ఒక బౌల్లోకి అయితే షిఫ్ట్ చేస్తున్నానండి. క్యాష్యూ నట్, పల్లీలు, కరివేపాకు అండ్ కార్న్ ఫ్లేక్స్ అన్నీ కూడా ఆయిల్లో డీప్ ఫ్రై చేసుకున్న తర్వాత ఒక బౌల్లోకి అయితే ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. ఇందులోకి సరిపడా కొంచెం చిటికెడంత సాల్ట్ కూడా వేసుకొని అర టీ స్పూన్ వరకు కారం పొడి వేసుకోవాలి. కారం పొడి కూడా వేసుకోవాలి. అర టీ స్పూన్ వరకే సాల్ట్ కూడా వేసుకోవాలి. అవసరం ఉంటే ఆమ్చూర్ పౌడర్ కానీ లేదా చాట్ మసాలా కానీ వేసుకోవాలండి. నేనైతే ఇందులో చాట్ మసాలా అయితే వేసానండి. చాలా బాగుంటుంది టేస్ట్ అనేది. ఒకసారి అయితే మీరు కూడా ట్రై చేసి చూడండి. రెసిపీ నచ్చి వీడియో చూసిన తర్వాత రెసిపీ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఫ్రెండ్స్, రిలేటివ్స్, ఫ్యామిలీ మెంబర్స్ ఎవరున్నా కూడా వీడియో అనేది షేర్ చేయండి ఫ్రెండ్స్. ఈ విధంగా వేసుకున్న తర్వాత మూత పెట్టేసి బాగా అటు ఇటు బాగా షేక్ చేయాలండి.
చేసిన
మనం వేసిన పౌడర్స్ కానీ సాల్ట్ కానీ కార్న్ఫ్లోర్కి పట్టేటట్టుగా మనం అలా విధంగా షేక్ చేస్తూ ఉండాలి. చూసారు కదా, కొద్దిగా చిటికెడంతా మనం కారం పొడి కూడా వేసుకోవాలి. ఎందుకంటే ఎక్కువ కారం పొడి వేస్తే పిల్లలు తినరు అనేసి నేను కొద్దిగానే వేసానండి. సో ఈ విధంగా చేసుకున్న తర్వాత మనం మూత పెట్టేయాలి. మూత పెట్టేసుకొని బాగా అటు ఇటు షేక్ చేసుకోవాలి. షేక్ చేసుకుంటే మనకు కావాల్సినటువంటి కార్న్ ఫ్లోర్ యొక్క మిక్చర్ అనేది రెడీ అయిపోతుంది. నేను వీడియోలో చూపించినట్టుగా మనం అట్లా విధంగా షేక్ అయితే చేసుకోవాలి. ఒక బౌల్లో వేసుకొని మూత పెట్టేసి షేక్ చేసుకుంటే అన్నిటికీ మనం వేసిన ఇంగ్రీడియంట్స్ అన్నిటికి కూడా పట్టేస్తుంది అనమాట. చూసారు కదా, మనకు కావాల్సినటువంటి కార్న్ ఫ్లేక్స్ యొక్క మిక్చర్ అయితే రెడీ అయిపోయిందండి. ఇది అండి ఈరోజు రెసిపీ. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి friends. Thank you all of you. Keep watching. Thank you friends. Please support me. Thank you friends. Please support me.